నమస్తే KADPA VARTHA. Annamayya జిల్లా రాయచోటి మత ఘర్షణలకు కేంద్రంగా మారుతోంది. కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు కావాలని ఇరు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. దీని వెనక ఉన్నటువంటి అసాంఘిక శక్తులను కనుగొని కఠినంగా శిక్షించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ మత ఘర్షణలకు సంబంధించి సర్వత్రా ఉమ్మడి కడప జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. గతంలో అయ్యప్ప స్వామి బస్సు మీద రాళ్ల దాడి నేపథ్యం నుంచి ఈ మత ఘర్షణలకు నాంది పలికిందని చెప్పవచ్చు. అప్పుడు పీస్ కమిటీని ఏర్పాటు చేసి ఇరు మతాల వారిని రాజీ చేయడం కూడా జరిగింది. కానీ నిన్న ఆదివారం రోజున రాయచోటి శ్రీ వీరభద్ర స్వామి వారి పార్వేట ఉత్సవం జరిగింది. ఈ ఉత్సవాన్ని ఎన్నో సంవత్సరాలుగా ఆనవాయితీగా జరుపుకుంటూ వస్తున్నారు. టానా దగ్గర ఉన్నటువంటి మసీద్ దగ్గరికి వచ్చే గురికి అక్కడున్న కొంతమంది డప్పులు వాయిద్యాలు వాయించకుండా వెళ్లాలని ఆక్షేపించినట్టు తెలుస్తోంది. ఈ విషయమై చాలా సార్లు ఈ ఘర్షణలకు దారితీసింది. నిన్న కూడా ఇరు మతాలకు సంబంధించినటువంటి వారు ఘర్షణలకు పాల్పడడంతో పోలీసులు ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ కొంతమంది అల్లరి మూకలు పోలీసుల మీద రాళ్లు చెప్పులు కూడా విసిరారని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇరు వర్గాల మత ఘర్షణను అదుపులోకి రాకపోవడంతో పోలీసులు లాఠీ చార్జ్ చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఈ విషయమై Annamayya superintendent of police Vidyasagar Naidu మత ఘర్షణను ప్రేరేపించే వారిని జిల్లా వదిలిపోయేటట్టు చేస్తానని, వారి మీద కఠినంగా వ్యవహరిస్తానని, ఎవరైనా ఉపేక్షించేది లేదని చాలా కరాఖండిగా చెప్పేశారు. ప్రశాంతతకు నిలయంగా ఉన్నటువంటి రాయచోటి ఈ మధ్య మత ఘర్షణలు తరచూ జరుగుతున్నందున ఇరు మతాల వారు మత సామరస్యాన్ని పాటించి అందరూ అన్నదమ్ములుగా మెలిగి ఒకరి మతాన్ని మరొకరు గౌరవించుకొని శాంతి జీవనానికి నాంది పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో పెద్దలు కొంతమంది బోత్ సైడ్స్ కూడా వాళ్ళని సమయం పాటించేదానికి సహకరించడానికి ఎంతో కష్టపడ్డారు. అయితే కొంతమంది ఆకతాయిలు చివరికి మత పెద్దల మాట కూడా వినకుండా దీంట్లో వాళ్ళని పక్కన ఉన్న వాళ్ళని రెచ్చగొడుతూ పోలీసుల మీద రాళ్ల దాడి, అదేవిధంగా కొంతమంది ఉన్నతాధికారుల మీద చెప్పులు విసిరే పరిస్థితి కూడా వాళ్ళు తేవడం జరిగింది. అయితే దీంట్లో బోత్ సైడ్స్ మీద కూడా చట్టపరంగా కఠినమైన చర్యలు ఉంటాయి. మేము ఎందుకంటే డ్రోన్స్ అనేవి దీంట్లో వాడటం జరిగింది. డ్రోన్ ఫుటేజ్లో ప్రతి ఒక్కరి మొహాలు చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి టైం తీసుకున్నా కూడా కంపల్సరీ అందరినీ ఐడెంటిఫై చేస్తాం. అయితే దీంట్లో భాగంగా పోలీసుల మీద రాళ్ళు రువ్వడము, అంతేకాకుండా చెప్పులు ఇటువంటి విసరడంతో అక్కడ పరిస్థితి అదుపు చేసేందుకు గానీ స్వల్పమైన లాఠీచార్జ్ చేయడం జరిగింది. ఆ స్వల్ప లాఠీచార్జ్లో మా వాళ్ళకు కూడా కొన్న మైనర్ గాయాలైనవి. అదేవిధంగా లాఠీచార్జ్లో కూడా కొంతమంది మైనర్ గాయాలైనట్టు గుర్తించాం. ఈ మధ్యకాలంలో కొంతమంది హిందూ సంస్థల ముసుగుల్లోనూ అదేవిధంగా ముస్లింల తరపున పోరాటం చేస్తున్నాం అంటూ వాళ్ళని మభ్యపెట్టి కొంతమంది వారి పబ్బం గడుపుకునే ఉద్దేశంతో రెచ్చగొట్టడం బోత్ సైడ్స్ జరుగుతుందండి. వీరి ఆగడాల వల్ల ఇటువంటి మంచి వాతావరణం చెడిపోయి బయటికి కంపల్సరీగా ఒకరికొకరు కొన్ని సిచ్యువేషన్స్లో ఎదురుపడితే గొడవలు అయ్యే పరిస్థితిని ఈరోజు కల్పిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారిని అందరినీ ఐడెంటిఫై చేసి ఇక్కడ నుండి ఎటువంటి పొరపాటున కవ్వింపు చర్యలకు పాల్పడ్డా ఎలాంటి సందర్భంలో అయినా కఠినమైన చర్యలు వీళ్ళ మీద తీసుకుంటాం. అవసరమైతే జిల్లా బహిష్కరణ చేస్తాము. పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద ప్రయోగించడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.